హాయ్ అమ్మా, హలో అండి, అందరూ బాగున్నారండి. ఇది ఇప్పుడు నేను అల్లం పచ్చడి చేస్తున్నాను. అర కేజీ అల్లం, ఇదిగో ఇది అర కేజీ అల్లం కోసేసి ఆరబెడితే గిన్నె నిండా, అంటే గిన్నె నిండా వచ్చింది అల్లం. ఆరబెట్టేసరికి ఇలాగ అయిపోయింది. ఈ గిన్నెతో గిన్నెడు అల్లం కదా ఇది. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. గిన్నెతో గిన్నె అల్లం అయితే ఏ గిన్నెతో మనం అల్లం తీసుకున్నామో ఆ గిన్నెతో 2 గిన్నెలు చింతపండు ఉండాలి. అంటే అర కేజీ అల్లం అంటే కేజీ చింతపండు ఉండాలి. నేను వేస్తున్నాను ఇందులోని. ఇది ఇలాగా చింతపండు, ఇంకో గిన్నె అంటే ఇది కేజీ చింతపండు. వాటర్ వేస్తున్నాను. ఇది బాగా వేగాలి. ఇప్పుడు ఇందులోకి ఏంటంటే ఇగో కొద్దిగా కరివేపాకు, 1 కప్పు ధనియాలు, ఒక స్పూన్ ఉంటాయి మెంతులు, 2 స్పూన్లు జీలకర్ర, 100 గ్రాములు ఎండుమిరపకాయలు, అలాగే ఆవాలు 1 స్పూన్, 2 స్పూన్లు ఇది ఆవాలు, అలాగే పోపు. ఇది పోపుకి బెల్లం 2 కేజీలు. మనం ఎప్పుడైనా అర కేజీ అల్లం తీసుకుంటే కేజీ చింతపండు తీసుకోవాలి. కేజీ చింతపండు తీసుకున్న అక్కడ 2 కేజీలు బెల్లం ఉండాలి. అంటే పావు తక్కువ 2 కేజీలు బెల్లం, ఓ పావు కేజీ పంచదార వేసుకుంటే బాగుంటుంది. అల్లం వేపి తీసాను. ఇదిగో ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను. ఇదిగో ఎండుమిరపకాయలు అయిపోయాయండి, తీసేస్తున్నాను. తీసాను కదా, ఇప్పుడు ఇందులో కప్పు మెంతులు, ఇదే సారీ ధనియాలండి, ఇవి ధనియాలు అవుతుంది కదా. అందులోనే ఇంకో జీలకర్ర 2 స్పూన్లు, ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను. ఇవి ఏగాక ఎగుతుంది కదా, అందులోనే ఇక కొద్దిగా పిడికుడు కరివేపాకు. ఇవన్నీ ఏగాలి కొంచెం. ఇప్పుడు ఇవి వేగిపోయండి, తీసేస్తాను. ఇప్పుడు బెల్లం పెడతాను. ఇంకోండి ఇది పావుతక్కువ 2 కేజీలు బెల్లం. ఇది బెల్లం పావు కేజీ పంచదార. వేస్తున్నాను. వాటర్. ఇది పాకం రావాలి. ఇది పాకం వచ్చేలోగా ఇవన్నీ పొడులు చేసేసుకుందాం. చింతపండు కూడా ఉడికిపోయింది, చింతపండు ఆపేసాను.
అండి బెల్లం పాకం వచ్చింది, అంటే ఇంకా రాలేదు కానీ దగ్గర ముందు ఆ తెప్పల్లో వేసాను కదా ఇందా గిన్నెలో, ఆ గిన్నెలో ఉంది అదేంటంటే అంతా కరిగించేసి అది వడకట్టేసాను. అడుగుని చిన్న చిన్న ముక్కలు, బెడ్డ ముక్కలు అవి ఉంటాయి కదండి, చిన్న చిన్న రాళ్ళు లాంటివి, అవన్నీ వడకట్టేసాను, తీసాను. అది ఇక మళ్ళీ వేరే దాంట్లోకి వేసాను. ఇవ్వండి పాకం. ఇగమ్మా పాకం చూసారా? ఇది పాకం వచ్చింది. ఇలా రావాలి పాకం. వేస్తాను చూడండి. ఇలా రావాలి. ఇంకా కొద్దిగా చూద్దాం ఉంటుంది ఇంకా. ఎలాంటే అరిసెల పాకం అనుకోండి, అలా రావాలి. అలాగొస్తే పచ్చడి ఎన్ని రోజులున్నా పాడవదు. ఏం చేస్తున్నారు, అల్లం, ఈ బెల్లం, తర్వాత ఈ మిరపకాయలు ఇవన్నీ కలిపి పచ్చి అన్నీ మామూలుగా మిక్సీ వేసేస్తుంటున్నారు. ఇగో ఇలా రావాలి. చూసారా ఎలా ఎగురుతుందో? ఇలాగా పిక్కపట్టు రావాలన్నమాట. ఇది ఇప్పుడు ఇది పక్క దించేద్దాం, చల్లారుతుంది. పక్క దించేసాను కదా, ఇంకా పోపుకి వేస్తున్నాను. పోపు వేస్తాను, చల్లారుతుంది. పోపు కూడా చల్లారాలి కదా.
2 స్పూన్లు నెయ్యి వేసాను. ఇదిగో వేరుశెనగ గుళ్ళు ఇది, వేరుశెనగ నూనె ఇది. ఇంకా ఆయిల్ ఎక్కువ పడదు అల్లం పచ్చడికి, ఆయిల్ ఎక్కువ వేయవసరం లేదు, తక్కువ వేసుకుంటే చాలు. పోపు వేస్తున్నాను ఒకటమ్మా, పోపు వేస్తున్నాను. ఏంటంటే ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ కొద్ది కొద్దిగా అన్నీ కలిపి ఒక స్పూన్కు 2 స్పూన్కు వచ్చినట్టు. తర్వాత ఇదిగో వెల్లుల్లిపాయలు పచ్చివి, ఉంటుంది కదా, ఇందులోనే ఇంకో ఇంగువ, పోపు బాగా వేగాలి. ఇంకమ్మా పోపు అయిపోయిందమ్మా, చూడండి. ఇదిగో పోపు అయిపోయిందా, ఆపేస్తాను. ఆ వేడికి ఇంకా అది అలా దగ్గరికి అయిపోద్ది, ఎర్రగా ఎగిపోద్ది, ఆ వేడికి మాడిపోతుంది మళ్ళీ. ఇప్పుడు అవన్నీ కలిపేసి అప్పుడు ఈ పోపు అందులో వేసిద్దాం, చూపిస్తాను. ఇదిగోమ్మా చూడండి అమ్మా, ఇంకా బెల్లం పాకం చల్లారింది. ఇప్పుడు ఇందులో మనం ఫస్ట్ అల్లం మిక్సీ వేసాను కదా, ఇది అర కేజీ అల్లం. అర కేజీ అల్లం తీసుకుంటే కేజీ చింతపండు తీసుకోవాలి. మిరపకాయలు, ధనియాలు అవన్నీ వేపేసి పొడి చేసాం కదా, ఇవి వేసాను, సరిపోద్ది. అలాగా ఇది బాగా కలాలి. చిన్న చింతపండు 2 కేజీ చింతపండు ఉడకబెట్టేసి అదే చల్లారాక మిక్సీ వేసాను ఈ పేస్ట్. ఇది ఉడకబెట్టినప్పుడే ఇంత ఉప్పు కలిపి వేసాను కొంచెం, అంతే. మీ టేస్ట్ని పెట్టి ఉప్పు వేసుకుంటారు. ఇప్పుడు కలపాలి బాగానేది. ఇది చల్లారిపోయింది కదా, ఇందులో పోపు వేసేద్దాం. పోపు దోశలకి, అన్నంలోకి, అన్నిటికీ బాగుంటుంది ఇది. అలాగా గట్టి పడిపోద్దమ్మా కొంచెంటికి.
ఇదిగమ్మా అల్లం పచ్చడి. చూసా చిక్కుడిపోయిందా? ఎప్పుడైనా బెల్లం పాకం పట్టి చేసుకోండి, బాగుంటుంది. పాకం పట్టి చేసుకుంటేనే బాగుంటుంది. బెల్లం అల్లం అన్నీ మిక్సీ చేసి పచ్చిగా అన్నీ అంటే పొడిగా మిక్సీ చేసేస్తారు, కానీ అలా కాకుండా ఇలా చెయ్యండి, బాగుంటుందమ్మా. సరేనమ్మా, బాయ్ అమ్మా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.